పార్లమెంటు ఎన్నికలకి బీజేపీ BRS నిజంగా కలవబోతున్నాయా? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ విషయం మాట్లాడటం కోసమే, నరేంద్ర మోడీతో డిస్కస్ చేసేందుకే ఢిల్లీ ప్రయత్నాలు పెట్టుకున్నారా? ఇవాళ చర్చ అంతా రాజకీయంగా దాని మీదనే జరుగుతోంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలకి ఒక వారం రోజుల లోపల నోటిఫికేషన్ రాబోతోంది. వారం 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఆ తర్వాత ఒక 40-45 డేస్లో ఎన్నికలు జరుగుతాయి. ఒక 7-8 దఫాలుగా జరిగే ఎన్నికల్లో మనం ఏదో ఒక దశలో ఉంటాం మనం. అంటే ఏప్రిల్లో మనకి ఎన్నికలు రాబోతున్నాయి. అయితే 17 స్థానాలున్న ఈ తెలంగాణ పార్లమెంటు పొజిషన్స్లో ఒకటి ఎంఐఎం ఎట్లాగూ గెలుచుకుంటుంది. ఎంఐఎంకి అది సెక్యూర్డ్ సీట్గా ఉంది. ఆల్రెడీ పీపుల్స్ పల్స్ వాళ్ళు, ఇండియా టుడే వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. వారి నివేదిక ప్రకారం 8 నుంచి 10 స్థానాలు కాంగ్రెస్కి రాబోతున్నాయని, అట్లాగే 2 నుంచి 3 స్థానాలు, 3 లేదా 4 స్థానాలు బీజేపీకి రాబోతున్నాయని, 3 నుంచి 5 మాత్రమే బీఆర్ఎస్కి రాబోతున్నాయని ఒక ప్రెడిక్షన్ ఇచ్చాయి. ఒకవేళ పార్లమెంటు ఎన్నికలలో BRS నిజంగానే చావు తప్పి కన్నులటపని సందర్భంగా 2 స్థానాలు తెచ్చుకుంటే షిఫ్ట్ అయ్యే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఇప్పటికే చాలామంది ఖర్చీఫ్లు వేస్తున్నారు పవర్ పార్టీలోకి. అనేక మంది కౌన్సిలర్లు, చైర్మన్లు, చోటామోటా లీడర్సు అనేక మంది జాయిన్ అవటం మొదలైంది. ఎంత వద్దన్నా ఆగట్లేదు వాళ్ళు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బహుశా రేవంత్ రెడ్డి గారు కూడా ఇక ఆపలేడేమో, తలుపులు బద్దలు కొట్టుకుని కాంగ్రెస్లోకి జొరబడే పరిస్థితి కనపడుతుంది. అంటే అధికారం మొత్తం అలా ఉంటుంది. మనం అధికారంలో ఉన్నప్పుడు మన కేసు వస్తుంటే మిగతా పాలక పార్టీల నుంచి, మిగతా రాజకీయ పార్టీల నుంచి మన గొప్పతనం అనుకుంటాం మనం. అప్పుడు మన గొప్పతనం ఏం కాదు, అది అధికారం గొప్పతనం అని తర్వాత కానీ అర్థం కాదు. ఒకప్పుడు కాంగ్రెస్కి అభ్యర్థులు దొరకని పరిస్థితి. అసలు ఇది రెండో ప్లేసా మూడో ప్లేసా, బీజేపీయే రెండో ప్లేస్ ఏమో అని అనుమానపడే స్థితి. ఆ దశ నుంచి వాళ్ళ మళ్ళీ కాంగ్రెస్ పునరుజ్జీవం పొందటమే కాదు, కాంగ్రెస్ ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున చేరికలకి రెడీ అయి కూర్చుంది. అంటే ఒకవేళ 2-3 స్థానాలే దక్కినాయి అనుకోండి, గెలిచిన వాళ్ళు కూడా ఉంటారన్న గ్యారంటీ లేదు. వాళ్ళు ఆ ఎంపీలు కూడా షిఫ్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది, ఇటు బీజేపీకో అటు కాంగ్రెస్కో.
ఒక 10 స్థానాలు నిజంగానే ఒక సేఫ్ సీట్లా కనపడుతున్నాయి. ఉమ్మడి కాంగ్రెస్, క్షమించాలి, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇవన్నీ చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. కాంగ్రెస్కి ఎడ్జ్ ఇచ్చేటట్టుగా కనపడుతున్నాయి. హైదరాబాద్ కూడా పరిస్థితి ముఖ్యచిత్రం మారుతోంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో BRS పవర్లోకి వస్తుంది అన్న భావనతో BRSని ఎంచుకున్నారు హైదరాబాద్ ప్రజలు. రేపు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళు అదే పని చేస్తారని నమ్మకం ఏమీ లేదు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలలో మోడీయా మరి కాంగ్రెస్ అని తేల్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. BRS రెలవెన్స్ కొంత తగ్గిపోతుంది. సరే, మేము తెలంగాణ రాష్ట్రానికి ఇవి అడుగుతాం, అవి అడుగుతాం, మేము సాధిస్తాం, పోరాడతాం అని చెప్తారు, కానీ వాటికి పెద్ద విశ్వసనీయత ఉండదు. ఈ నేపథ్యంలో హైదరాబాదులో గతంలో తాము ఎక్కడైతే ఎమ్మెల్యే సీట్లు గెలుచుకున్నామో ఆ ప్రాంతాలలో కూడా, హైదరాబాద్ కావచ్చు, లేకపోతే మెదక్ కావచ్చు, లేకపోతే part of Adilabad, part of Nizamabad కావచ్చు, ఈ ప్రాంతాలలో కూడా BRSకు ఎదురుగాలే ఉంటుంది ఈ ఎన్నికల్లో. ఎట్లా వస్తుందంటే ఇది గమ్మత్తుగా BJP, BRS ఇవి రెండు ఒకే చోట బలంగా ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి. కాంగ్రెస్కి ఏమో చాలా ఏరియాస్ క్లియర్గా, మార్జిన్ చాలా క్లియర్గా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉమ్మడి ఖమ్మం జిల్లా తీసుకోండి, బీజేపీకి పెద్ద అసలు ప్లేస్ లేదు. ఉమ్మడి నల్గొండ జిల్లా తీసుకోండి, బీజేపీకి పెద్ద ప్లేస్ లేదు. మహబూబ్నగర్లో ఎంతో కొంత ఉన్నా కూడా అది మార్జినలే. అట్లాగే వరంగల్ కూడా అదే పరిస్థితి. అంటే కాంగ్రెస్ BRS దగ్గరేమో BRS ఫైట్ ఇచ్చి గెలవగలిగే పరిస్థితి లేదు, కాంగ్రెస్కి లీడ్ ఉంది, ఉంటుంది గ్యారంటీగా. ఎక్కడైతే BRS గెలుస్తుంది అనుకుంటామో అక్కడ BJP బలంగా ఉంది. ఈ మారిన నేపథ్యంలో BRS BJPలు చీల్చుకోవడం ద్వారా కాంగ్రెస్ ఎమర్జ్ అయ్యే పరిస్థితి కూడా కనపడుతుంది. అంటే 8-10 స్థానాలు చాలా తేలిగ్గా కాంగ్రెస్కి వచ్చి, అంతకంటే ఎక్కువ వచ్చి 12 దాకా వచ్చి, వీళ్ళకి 1 2 వచ్చింది అనుకోండి BRSకి, చాలా ప్రమాదకరమైన పరిస్థితి BRSకి రాబోతోంది, ఎగ్జిస్టింగ్ సమస్య కాబోతోంది. బహుశా దీనివల్లే ఆయన ఏమైనా బీజేపీతో ఒక ఒప్పందానికి వస్తారా అని చర్చ జరుగుతోంది. అయితే ఇంకో ప్రెడిక్షన్ ఏమిటంటే అట్లా ఏం ఉండదు, డెఫినెట్గా నరేంద్ర మోడీ మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తారు, అధికారంలోకి. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పరిస్థితి మారుతుంది. గెలిచిన ఎంపీ ఎవరు కూడా BRS నుంచి గెలిచినా BJP నుంచి గెలిచినా వాళ్ళకేం మారాల్సిన అవసరం లేదు. నిజానికి వాళ్ళకి ఇంకా లాభం కాంగ్రెస్లో లేకుండా ఉంటే. కాంగ్రెస్లో గెలిచిన ఎంపీలే అనుమానం, ఎందుకంటే వీళ్ళు ప్రతిపక్షం, వీళ్ళకి పని ఏమీ ఉండదు అక్కడ. ఇది ఒక డౌటు. రెండోది, రేవంత్ రెడ్డి మార్జిన్ కేవలం 5.
ఒకటి అరా కలిసినా కూడా బహుశా 6-7 కాదు, ఇంకొక 7-8 మందిని కలుపుకున్నారైనా అనుకుందాం, ఓ 10-15. కానీ ఈ 10 మార్జిన్ని రేపు బీజేపీ పవర్లోకి వచ్చాక బీజేపీ BRS కలిస్తే నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టలేవా అంటే పెట్టగలవు. కాబట్టి ఆ సినారియో కోసం ఏమైనా ప్రయత్నం జరుగుద్దా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం పార్లమెంట్ ఎన్నికల తర్వాత నిజంగానే అక్కడ మోడీ కంఫర్టబుల్గా ల్యాండ్ అయి కూర్చుంటే ఈయన ఇక్కడ సమస్య ఎదుర్కొంటారా? ఇది ఒక సమస్య ఉంది. అయితే బీఆర్ఎస్ని వాళ్ళ భుజాన్ని ఎత్తుకునే పని బీజేపీ చేస్తుందని నేను అనుకోవటం లేదు. బీజేపీకి ఉన్న గేమ్ ఏంటంటే అవసరమైతే బీఆర్ఎస్తో లోపాయికారిగా వ్యవహరిస్తారు, లోపాయికారిగా, కానీ అలా అని భుజాన్ని వేసుకుని బీఆర్ఎస్ని ఎదిగేందుకు ఉపకరించే పనులు ఏమి చేయదు. వీలైతే దాన్ని కట్ చేసే పని చేస్తుంది. ప్రాంతీయ పార్టీలను తాను కైంకర్యం చేసి ప్రాంతీయ పార్టీల స్థానంలో ఆయా రాష్ట్రాలలో తాను ఆల్టర్నేటివ్గా ఎదగటమే బీజేపీ లక్ష్యం. అది తమిళనాడు అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, తెలంగాణ అయినా, పశ్చిమ బెంగాల్ అయినా, ఎక్కడైనా ఇదే పరిస్థితి. ఆఖరికి మహారాష్ట్ర అయినా అదే. మనం అన్ని చోట్ల చూస్తున్నది అదే, ఎగ్జాక్ట్గా ఇదే సినారియో జరుగుతుంది. బీహార్లో అదే జరిగింది. నితీష్ కుమార్ కంటే చాలా జూనియర్ పార్ట్నర్గా ఉన్నవాళ్ళు వాళ్ళ నితీష్ నెమ్మదిగా జూనియర్ పార్ట్నర్ అయిపోయి వాళ్ళే సీనియర్ పార్ట్నర్ అయ్యారు. బెంగాల్లో మామూలుగా ఉన్నవాళ్ళు ఇవాళ ఆల్టర్నేటివ్గా అయ్యారు. మహారాష్ట్రలో ఇవాళ ప్రస్తుతానికి ఏకనాథ్ షిండే సీఎంగా ఉన్నాడు, కానీ వాళ్ళే senior partners. So senior partners స్థాయికి ఎదుగుతారు వాళ్ళు. తెలంగాణలో కూడా అట్లా తాము సీనియర్ పార్ట్నర్స్గా ఎదిగి తమకు జూనియర్ పార్ట్నర్గా పనిచేసేందుకు కేసీఆర్ అంగీకరిస్తే అప్పుడు ఆ మేరకి ఆయన కలుపుకొని పోయే అవకాశం కూడా ఉంటుంది. అంటే అక్కడ తన అహాన్ని చంపుకొని కేసీఆర్ లేదా BRS తమకుండేటువంటి మైనారిటీ ఓట్ని పోగొట్టుకొని, తమకుండే సెక్యులర్ క్రెడెన్షియల్స్ని వదులుకొని బీజేపీతో చేతులు కలపటము అని అంటే ఒక రకంగా అదొక ఆత్మహత్య సదృశ్యమైన పనే, తమకు తాము ఉరిబిగించుకోవడమే. అది చేస్తారా, పోరాడతారా, కేవలం అవసరాన్ని బట్టి కలవడం, అవసరం లేకపోతే దూరం జరగడం అనే గేమ్లో ఆడతారా, ఏం చేస్తారు అనేది వాళ్ళ ఒక పులి మేక సంబంధించిన గేమ్ లాగానే బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య జరుగుద్ది ఇది రేపు రాబోయే రోజుల్లో. కాంగ్రెస్ కూడా చాలా జాగ్రత్తగా వాచ్ అవుట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. BRS పని అయిపోయింది, ఇంకేమీ లేదు, మేమే అని ఏమాత్రం విర్రవీగినా ప్రమాదం వీళ్ళకు కూడా ఉంది. మోడీ ప్రభుత్వం అక్కడ కంఫర్టబుల్గా ఎదురైతే, ల్యాండ్ అయితే. ఇది కాంగ్రెస్ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో. Thank you very much.